Koo Koo TV.
ఒకానొకసారి ఫ్లేవర్విల్ అనే ఒక చిన్న రంగురంగుల నగరంలో రాజ్ అనే ఒక యువ షెఫ్ ఉండేవాడు. రాజ్ మిగతా షెఫ్స్ కంటే భిన్నంగా ఉండేవాడు. తనకి కొత్త కొత్త రుచులతో ప్రయోగాలు చేయటం అంటే చాలా ఇష్టం. తన కల ఏమిటంటే తనని ప్రసిద్ధి చెందేలా చేసే ఒక విచిత్రమైన వంటకాన్ని తయారు చేయటం. అది తిన్న తర్వాత అందరి మొహాల్లో నవ్వు కనిపించాలి.
అరే, నేను ఈ మసాలాలన్నింటినీ కలిపేసి ఉండాల్సింది. ఇది ఎలా వచ్చినా సరే ట్రై చేసి చూడాలి.
అరేరే, ఏం చేస్తున్నావ్ నువ్వసలు? ఏం ట్రై చేస్తున్నావ్? ఎన్ని మసాలాలు ఒకేసారి ఎవరైనా కలుపుతారా?
అమ్మా, నువ్వేంటిక్కడ? సరే సరే రా.
లేదు బాబు లేదు, నేనేమీ రాను. లోపల ఏం చేస్తున్నావో ఏమో నువ్వు.
అరే అమ్మా, నీకు నా మీద అనుమానంగా ఉందా? ఇలా చూడు, ఎంత రుచికరమైన టిఫిన్ చేస్తున్నానో.
వద్దు బాబు వద్దు, నాకేమీ ఇన్ని మసాలాలు తినాలని లేదు. దానికంటే నేను వెళ్ళిపోతాను. నీ ప్రయోగాలను నువ్వే చేసుకో. రాజ్ తన కుటుంబంలో చిన్న రెస్టారెంట్ the tasty స్పూన్లో పనిచేస్తూ ఉంటాడు. తన అమ్మా నాన్న ఎన్నో ఏళ్లుగా అక్కడ రుచికరమైన వంటలు చేస్తూ వస్తుంటారు. వాటిని అందరూ చాలా ఇష్టంగా తినేవాళ్లు. కాని రాజ్ మాత్రం మెన్యూలో ఏదైనా ఆసక్తికరంగా చేర్చాలనుకుంటాడు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో వంటగదిలో కూర్చొనుంటాడు. అన్ని వైపులా రంగురంగుల మసాలాలు, తాజా వస్తువులతో నిండి ఉండి ఆలోచనలో మునిగిపోయుంటాడు, ప్రత్యేకంగా ఏం చేద్దామని. అదే సమయంలో తనకి ఎంతో మంచి ఫ్రెండ్ మాయా పరిగెత్తుకుంటూ రెస్టారెంట్కొస్తుంది. అరే రాజ్, ఏంటిది? నువ్వు ఈ మసాలాల్ని ఎందుకలా చూస్తున్నావు?
నేనేమి చూడడం లేదు, ఆలోచిస్తున్నాను. అర్థం కావడం లేదు ఏం చేయాలో.
ఏంటి, నీకేం చెయ్యాలో అర్థం కావడం లేదా? రాజ్ సమాధానానికి మాయా గట్టిగట్టిగా నవ్వుతుంది. రాజ్కి కోపం వస్తుంది.
అరే, చాలా విచిత్రమైన దానివే నువ్వు. నేనిక్కడ ఆలోచనలో ఉన్నాను, నువ్వు పిచ్చిదానిలా నవ్వుతూనే ఉన్నావు. దీనికి బదులు నువ్వు నాకేమైనా సాయం చేయొచ్చు కదా.
ఏంటి, నేనా నీకు సాయం చేయడమా? ఏంటి, రోజూ గొప్పగా చెప్పుకుంటావు కదా, నేనిది చేస్తున్నాను అది చేస్తున్నాను, నన్ను విసిగించొద్దు, వంటల గురించి నీకేం తెలుసు అని అంటూ ఉంటావు కదా, మరి వాళ్ళేమైంది? మన నగరానికి కాబోయే మాస్టర్ షెఫ్ నన్ను సాయం అడుగుతున్నాడా? నేనేమీ కలకండం లేదు కదా.
నువ్వు నవ్వడం ఏడిపించడం అయిపోయిందా, లేక ఇంకేమైనా మిగిలుందా?
ఆ అయిపోయిందిలే, ఇప్పుడు చెప్పు ఏంటి విషయం?
ఏం లేదు, ఆలోచిస్తున్నా నేనేదైనా కొత్తగా చేద్దాము అని. కానీ ఇవాళ ఇన్ని మసాలాలు ఎదురుగా ఉన్నప్పటికి కూడా నాకు అర్థం కావడం లేదు కొత్తగా ఏం చేయాలి అని.
రాజ్ మాటలు విన్న తర్వాత మాయ కూడా ఆశ్చర్యపోతుంది. తనక్కూడా అసలేం అర్థం కాలేదు. అప్పుడే తన దృష్టి స్ట్రాబెర్రీ మీద పడుతుంది. రాజ్, నువ్వేదైనా స్వీట్గా కారంగా చెయ్యొచ్చు కదా ఈ స్ట్రాబెర్రీస్తో?
స్వీట్గా కారంగానా? వావ్, భలే చెప్పావు. ఇదైతే నిజంగానే చాలా మంచి ఐడియా. నేను తప్పకుండా అలాగే చేస్తాను, సిద్ధంగా ఉండు.
మాయా చెప్పిన ఐడియా పనిచేస్తుంది. వాళ్ళు బజారు నుంచి తాజా స్ట్రాబెర్రీస్ తెస్తారు. రంగురంగుల మసాలాలను కలుపుతారు. అలాగే పాస్తాని కూడా తీసుకుంటారు.
పద, తయారు చేద్దాం తందూరి స్ట్రాబెర్రీస్ పాస్తా.
రాజ్ ఎంతో హుషారుగా పనిని మొదలు పెడతాడు. తను ముందు పాస్తా ఉడకబెడతాడు. స్ట్రాబెర్రీతో పాటు పెరుగు, స్పెషల్ తందూరి మసాలాని కలుపుతాడు. ఆ మిశ్రమంతో లైట్గా ఒక సువాసన వస్తుంది. భలే రాజ్, ఈ వాసన చాలా బావుంది. నువ్వు అద్భుతం చేశావు. దీనిని నాకు ఇప్పుడే తినాలనిపిస్తోంది.
అరే, ఓపిక పట్టు మాయా, ఇప్పుడు ఇంకా చాలా పని మిగిలుంది.
రాజ్ మిశ్రమం అంతా కూడా కలిపి ఒక బేకింగ్ డిష్లో పెడతాడు. దానిమీద చీజ్ చల్లుతాడు. అవెన్లో పెడతాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ప్రశాంతంగా అవన్నీ చూస్తూ ఉంటారు.
బాగా రావాలని నేను కోరుకుంటున్నాను.
అరే, నువ్వు చిన్నపిల్లల్లాగా భయపడి వణికిపోతున్నావు. కంగారు పడకు. నీ తందూరి స్ట్రాబెర్రీ పాస్తా ఎంతో అద్భుతంగా వస్తుంది. మాయా మాటలకి రాజ్ కాస్త శాంతిస్తాడు. మొత్తానికి అవెన్ బెల్ మోగుతుంది. వాళ్ళు డిష్ని బయటికి తీస్తారు. ఒక స్వీట్ కారం సువాసన వంటగదంతా విస్తరిస్తుంది. స్ట్రాబెర్రీలు మెరుస్తుంటాయి. చీజ్ రుచికరంగా కరిగిపోయుంటుంది. ఆహా, చూడ్డానికి ఎంత బావుందో! టేస్ట్ చేద్దాంరా. రాజ్ ఇంకా మాయా ఉత్సాహంతో కొంచెం కొంచెం తింటారు. నిజంగా అద్భుతం జరుగుతుంది. ఇది చాలా బావుంది రాజ్, ఒప్పుకోవాల్సిందే. నువ్వు నిజంగానే ఈ నగరానికి master chef.
Thank you Maya.
నువ్విప్పుడు ఇలాగే కూర్చోవద్దు. మనం దీనిని ఇక్కడికొచ్చే ప్రతి కస్టమర్కి తినిపించాలి. చూస్తూ ఉండు, దీన్ని తిని అందరూ ఫ్యాన్స్ అయిపోతారు.
మనం తప్పకుండా అలాగే చెయ్యాలి.
మాయా చెప్పిన తర్వాత రాజ్ తందూరి స్ట్రాబెర్రీ పాస్తాని రెస్టారెంట్లో స్పెషల్ మెన్యూలో యాడ్ చేస్తాడు. నిజానికి తను కాస్త కంగారుగా ఉంటాడు. అందరికీ అది విచిత్రంగా అనిపిస్తుందేమోనని. సాయంత్రం కాగానే అందరూ రెస్టారెంట్ బయటికి చేరతారు. రాజ్, పద, నువ్వు నీ మ్యాజిక్ని చూపించు. రాజ్ అన్నిటికంటే తన కుటుంబానికి తన స్పెషల్ డిష్ని రుచి చూపిస్తాడు. డిష్ చూసి ముందు కంగారు పడతారు. కాని ఎప్పుడైతే వాళ్ళు టేస్ట్ చేస్తారో అప్పుడు వాళ్ల మొహం వెలిగిపోతుంది.
భలే, ఇది చాలా అద్భుతంగా ఉంది. దీనిని ఎవరు తయారు చేశారు? అంటే దీన్ని నేను నా చేతులతో తయారు చేశాను. మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. మీరు నిజంగా చాలా అద్భుతం చేశారు. ఈ డిష్ అయితే అదిరిపోయింది, అద్భుతం.
కస్టమర్ నుండి వచ్చిన మెప్పుతో రాజ్కి ధైర్యం పెరుగుతుంది. అలా చూస్తూ చూస్తూ ఆ స్పెషల్ డిష్ నగరమంతా కూడా ప్రసిద్ధి చెందుతుంది. దూరదూరాల నుంచి అందరూ దాన్ని రుచి చూడ్డానికి వస్తారు. అందరికీ తీయని స్ట్రాబెర్రీ మసాలా చీజ్ కలయిక చాలా నచ్చుతుంది. రాజ్ కల నెమ్మది నెమ్మదిగా నిజమవుతూ వస్తుంది.
కానీ విజయంతో పాటు ఎన్నో పోటీలు కూడా ఎదురవుతాయి. ఇంత డిమాండ్ మధ్యలో ఒకరోజు స్ట్రాబెర్రీలు ఖాళీ అవుతాయి. రెస్టారెంట్లో గొడవ మొదలవుతుంది.
భగవంతుడా, ఏం జరుగుతుంది ఇక్కడ? నా తందూరి స్ట్రాబెర్రీ పాస్తాకి ఇంత డిమాండ్ పెరిగిపోయింది. కానీ బజార్లో స్ట్రాబెర్రీస్ అన్నీ కూడా అమ్ముడైపోయాయి. ఇలా ఎందుకు జరిగింది? ఇప్పుడు నేనేం చెయ్యాలి?
శాంతించు రాజ్. చూడు, మార్కెట్కి వెళ్లే దారిలో వంతెన పడిపోయింది. అందుకే ఇవాళ్ల స్ట్రాబెర్రీలు అక్కడికి చేరుకోలేదు. కానీ ఇది ఇవాళ్ల మాత్రమే, రోజూ ఇలా జరగదు కదా.
ఏదేమైనా సరే మాయా, కస్టమర్లైతే దీనిని అర్థం చేసుకోరు కదా. నేను వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పాలి?
పాపం రాజ్ ఉన్నట్టుండి వచ్చిన ఈ సమస్య కారణంగా చాలా కంగారు పడతాడు. అప్పుడే మాయా ఆలోచన చెప్తుంది. రాజ్, మనం పక్కనున్న పటేల్ బాబాయ్ దగ్గరికి వెళ్దామా? ఆయన ప్రతి సంవత్సరం మనవడు మనవరాలి కోసం రకరకాల పళ్లను పండిస్తారు, స్ట్రాబెర్రీల్ని కూడా. మనం ఆయన్ని అడిగితే బహుశా ఆయన ఇవాళ మనకు సాయం చేయొచ్చేమో.
కానీ ఆయన మనకి సాయం చేస్తారంటావా?
ట్రై చేసి చూద్దాం. రాజ్కి మాయా ఇచ్చిన ఐడియా నచ్చుతుంది. తను టైంని వేస్ట్ చేయకుండా పటేల్ బాబాయ్ దగ్గరికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళాక రాజ్ ఆయనకి అన్ని వివరంగా చెప్తాడు. రాజ్ సమస్యని అర్థం చేసుకుని పటేల్ బాబాయ్ ఇలా అంటారు.
నిజానికి నేను నా పొలంలోని పళ్లతో నేను అసలు వ్యాపారమే చేయను. కానీ ఇప్పుడు నీ విషయం వేరు. నువ్వు మనస్ఫూర్తిగా నీ కస్టమర్లకు పెట్టాలనుకుంటున్నావు. అందుకనే రాజ్, నీకు ఖచ్చితంగా నేను సాయం చేస్తాను.
మొత్తానికి అంతా సర్దుకుంది. పటేల్ బాబాయ్ సాయంతో రెస్టారెంట్ మళ్లీ నడుస్తుంది. రాజ్ కష్టం ఫలించింది. తనిప్పుడు నగరం మొత్తంలో టేస్టీ మ్యాజిక్ షెఫ్ పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. అంతేకాదు, కొన్ని నెలల్లోనే the tasty spoon నగరంలో అన్నిటికంటే ప్రసిద్ధి చెందుతుంది. అలాగే రెస్టారెంట్ కూడా పెద్దదవుతుంది. ఇప్పుడు రాజ్ కుకింగ్ క్లాసెస్ కూడా చెప్తుంటాడు. ఓ వావ్ మాస్టర్ షెఫ్, నువ్వు చాలా అభివృద్ధి చెందావు.
అవును, చెందాల్సిందే కదా. రాత్రి పగలు కష్టపడుతున్నాను. నీలా కాదు, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అందరి బుర్రలు తినేస్తుంటావు.
<laughs> బావుంది. కొంచెం ఫేమ్ వచ్చేసరికి నువ్వు తాటి చెట్టు ఎక్కేశావు. మర్చిపోకు, నగరమంతా కూడా ఏ డిష్ వల్ల నువ్వు ప్రసిద్ధి చెందావో దాని ఐడియా నేనే ఇచ్చాను.
సరేలే, ఓకే ఓకే, వదిలేయ్.
ఆ విధంగా కష్టం, స్నేహం, ఇంకా తను కన్న కలతో రాజ్ కళ నెరవేరింది. ఫ్లేవర్ will జనాలు తిన్న ప్రతిసారీ దాని తీయదనం, దాని రుచిని అనుభూతి చెందుతుంటారు. రాజ్ ఇంకా మాయా కథలో ఇదే ప్రత్యేకత.
Koo Koo TV.